విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో ఎస్ఆర్ విజయదుందుభి మోగించింది. స్థానిక లంబాడి డొంకలో గల ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు మొదటి సం- మొదటి సంవత్సరం ఫలితాలలో నాలుగు వందల డెబ్బై డెబ్బై మార్కులకు గాను first year four sixty six marks తోటి స్టేట్ ఫస్ట్ ప్లేస్లో నిలిచారు షేక్ raffia. Second four sixty one out of four seventy G Nagavenkata Sai Tirtha. Third four sixty one out of four seventy R L Keerthana. అదేవిధంగా ద్వితీయ సంవత్సరం ఫలితాలలో nine eighty six out of one thousand Pothamsetti Varshini. Second nine seventy nine out of thousand Chittimreddy Gangotri. Third nine seventy five out of thousand Mettu Sunandini. Fourth nine seventy two out of thousand Likhitha Nagasri. Fifth place nine seventy out of thousand C H Pushkar. బైపీసీలో nine sixty out of thousand C H మేఘన. ఈ విధంగా మంచి స్కోర్ సాధించారు మా విద్యార్థి విద్యార్థులు. ఈ ఫలితాలలో అత్యధిక మార్కులు సాధించిన మా స్టూడెంట్స్కి, మా ఎస్ఆర్ యాజమాన్యానికి, మా టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి నా తరపున, మా ప్రిన్సిపాల్ బాలరావు సార్ తరపున వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. మేము పెట్టిన రెండో సంవత్సరంలోనే ఈ అద్భుతమైన ఫలితాలు సాధించాము. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచి విజయాలు సాధిస్తాము అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Twenty three twenty four conduct చేసిన ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్లో నాకు nine eighty six out of thousand score వచ్చింది. Um, దీనికి మెయిన్ రీజన్ మా కాలేజ్ స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్. ఇక్కడ స్కెడ్యూల్ ప్రకారం అన్నీ జరుగుతాయి కాబట్టి మాకు ఈజీగా ఉంటుంది. డౌట్ ప్లానింగ్ సెషన్స్ ఉంటాయి.
టీచర్స్ డౌట్స్ చెప్పడం వల్ల మ్యాక్సిమం మా క్లాస్లోనే మొత్తం నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకోగలిగాం కాబట్టి మాకు ఇంటికి వెళ్ళి పెద్ద వర్క్ చేయాల్సిన అవసరం లేకపోతుండే.
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్స్లో నాకు four sixty one out of four seventy వచ్చాయి. ఆ, ఈ కాలేజ్ పెట్టి టూ ఇయర్సే అవుతుంది అని చాలామందికి ఎస్ఆర్ కాలేజ్ అంటే ఏంటో తెలీదు. కానీ ఎస్ఆర్ కాలేజ్ యొక్క మేనేజ్మెంట్ కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరూ చాలా కేర్ అండ్ రెస్పాన్సిబుల్ అండ్ రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు మా విషయంలో. స్టడీ హార్స్ కానీ, మామూలుగా టీచింగ్ చెప్పేటప్పుడు కానీ, ఎనీ డౌట్స్ ఉన్నా అన్నీ క్లాస్లోనే మంచిగా క్లారిఫై అవుతున్నాయి. సో ఎస్ఆర్ కాలేజ్ అని తెలియని వాళ్ళు కూడా ఆ, చాలా ధైర్యంగా ఈ కాలేజ్లో చేర చేరచ్చు అని ఆ, గట్టిగా చెప్పచ్చు ఈ కాలేజ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇదంతా చూసాక. Thank you.